Hi friends, welcome to Shyam Institute daily current affairs. August ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటి current affairs చూసినట్లయితే డిస్కస్ చేస్తే మనకి ఇక్కడ importance of the August first. So మరి ఆగస్టు ఫస్ట్ యొక్క ఇంపార్టెన్స్ ఇక్కడ ఏంటంటే ప్రపంచ తల్లిపాల దినోత్సవం నిర్వహిస్తారు. వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ డే అంటామండి. వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ డే, ప్రపంచ తల్లిపాల దినోత్సవం. సో మరి మరి ప్రపంచ తల్లిపాల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఒకటిన నిర్వహిస్తారు. మరో అంశం గమనించాల్సిన ఫ్రెండ్స్ ఏంటంటే ఆగస్టు మొదటి వారం, ఆగస్టు ఒకటి నుండి ఏడు మొదటి వారాన్ని ఎలా నిర్వహిస్తారంటే ప్రపంచ తల్లిపాల వారోత్సవం నిర్వహిస్తారు. సో మరి ఐక్యరాజ్య సమితి, WHO, so మరికొన్ని స్వచ్ఛంద సంస్థలు ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహిస్తాయి. వివిధ దేశాల్లో కూడా ఐక్యరాజ్య సమితి సభ్య దేశాలు కూడా ఈ యొక్క ప్రపంచ యొక్క తల్లిపాల దినోత్సవాన్ని, తల్లిపాల ఆవశ్యకతను ఈ యొక్క వన్ వీక్ పాటు ప్రచారం చేయడం ఇవన్నీ కూడా చేస్తారనమాట. సో ఈ నేపథ్యంలో మనకి ఎగ్జామ్కి అయితే ఇచ్చేది ఎలా ఉంటుందంటే మరి ప్రపంచ తల్లిపాల దినోత్సవం లేదా వారోత్సవం ఇతివృత్తం ఇవ్వడం జరిగింది ప్రపంచ ఆరోగ్య సంస్థ. మరి ఇతివృత్తం ఏంటంటే ఇక్కడ step up for breast feeding, educate and support. అంటే step up for breast feeding అంటే ఇక్కడ తల్లిపాల గురించి మనం ఒక ఆలోచించండి, అండ్ ఎడ్యుకేట్ అండ్ సపోర్ట్, వారికి వాళ్ళకి ఒక అవగాహన ఇవ్వాలి, ఒక ఒక జ్ఞానాన్ని ఇవ్వాలి, అండ్ ఇంకోటి వారికి మద్దతుగా నిలవాలి అని చెప్పేసి ఒక ఇతివృత్తంతో మనం ప్రపంచ తల్లిపాల దినోత్సవాన్ని నిర్వహిస్తారనమాట. సో ఇది మనకి దినోత్సవాల విషయంలో మనకి ఇంపార్టెంట్ అండి. సో నిన్న జరిగినటువంటి మనకి ఏపీపీఎస్సి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో కూడా దినోత్సవాల పైన మనకి మూడు క్వశ్చన్స్ ఇచ్చారనమాట. త్రీ క్వశ్చన్స్ అనేది ఒక ఏపీపీఎస్సి గ్రూప్ ఫోర్లో జరిగినటువంటి వాటిలో ఇచ్చారు. ఒకటి జూన్ ఐదు, జూన్ ఐదు అనేది ఇక్కడ ప్రపంచ ఒక పర్యావరణ దినోత్సవం పైన, ఒక వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే దీనిపైన ఇచ్చాడు. అంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారని చెప్పేసి అడగడం జరిగింది. సో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారంటే జూన్ ఐదున జరుపుకోవడం అనేది జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి జనవరి ట్వంటీ ఫోర్. మరి ఏ రోజున జాతీయ బాలికల దినోత్సవం జరుపుకుంటున్నామంటే సో జనవరి ట్వంటీ ఫోర్ అండి, జాతీయ బాలికల దినోత్సవాన్ని జనవరి ట్వంటీ ఫోర్న నిర్వహించడం అనేది జరిగింది. దాంతోపాటుగా మరొక అంశం చూసినట్లయితే ఏప్రిల్ ట్వంటీ ఫోర్ మరి జాతీయ పంచ ఒక జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని, సో మరి జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఏ రోజు నిర్వహిస్తారు అని చెప్పేసి అంటే అది ఒక ఎప్పుడంటే అది ఒక ఏప్రిల్ ట్వంటీ ఫోర్న జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం నిర్వహిస్తారు. సో కాబట్టి ఇంపార్టెంట్ డేట్స్ మనం మనకి ఎగ్జామ్లో అడుగుతున్నాడు. ఒక ఎగ్జామ్లో ఇన్ని త్రీ ఇంపార్టెంట్స్ వచ్చినాయంటే మనకు దాని పనిగా మరింతగా మనం ఫోకస్ చేయాలి. దాంతోపాటుగా అంటే ముఖ్యమైన తేదీలతో పాటు ఇతివృత్తాలపైన కూడా అడుగుతున్నారు కాబట్టి ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆగస్టు ఒకటి ప్రపంచ తల్లిపాల దినోత్సవం అండ్ ఆగస్టు మొదటి వారం అంటే ఆగస్టు ఒకటి నుండి ఏడు అనేది ప్రపంచ తల్లిపాల వారోత్సవంగా మనం జరుపుకుంటామండి. సో ఇక నెక్స్ట్ చూద్దామండి మన్ కీ బాత్ కార్యక్రమం. సో మనకి ఇక ఒక నెలలో చివరి ఆదివారం రోజున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కనుక ఇక్కడ మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొనడం అనేది మనకి జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు నుండి జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మూడున ప్రారంభించబడ్డ కార్యక్రమం అనుబి మన్ కీ బాత్ కార్యక్రమం అండి. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మూడున ప్రారంభించారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, పర్టికులర్గా భారతదేశ యువత సాధించిన విజయాలు కానివ్వండి, భారతదేశంలో వివిధ సంస్కృతి సాంప్రదాయాలు కానివ్వండి, జరిగినటువంటి జరగబోతున్నటువంటి అంశాలపైన ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. జాతరలపైన, ఫెస్టివల్స్ పైన. సో ఇలాంటి అంటే అంటే కాంటెంపరీ సంబంధించినటువంటి అంశాలని, ఒక సమకాలీన అంశాలని ఒక నా ఒక మాట్లాడే ఒక వేదిక, భారత ప్రధాని చేత మాట్లాడే ఒక వేదిక ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమం. సో అక్టోబర్ మూడు టూ థౌజండ్ ఫోర్టీన్ ప్రారంభమైంది. తర్వాత దీన్ని మనకి ఇక్కడ ఏంటంటే ఒక నెలలో చివరి ఆదివారంన ఇది ఒక నా ఆల్ ఇండియా రేడియో మరియు దూరదర్శన్లో భారత ప్రధాని ఇది ప్రసంగించే కార్యక్రమం మన్ కీ బాత్. సో నిన్న మనకి జూలైలో అంటే జూలై థర్టీ ఫస్ట్ అంటే జూలై థర్టీ ఫస్ట్ అంటే ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ వన్ జూలైలో చివరి ఆదివారం. సో దీనికి సంబంధించిన మన్ కీ బాత్ని భారత మన్ కీ బాత్ కార్యక్రమంలో భారత ప్రధాని పాల్గొనడం జరిగింది. సో ఎన్నో ముఖ్యమైన విషయాలపైన డిస్కస్ చేయడం జరిగింది. సో మరి ఈసారి మనకు ఒక ఆజాదీ కా అమృత మహోత్సవం అంటే భారతదేశ స్వాతంత్రానికి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా సో ప్రతి ఒక్క భారతీయుడు సో తన ఇంటిపైన అర్ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా ఆగస్టు పదమూడో తారీఖు నుంచి అని పదిహేను వరకు టూ థౌజండ్ ట్వంటీ టూ సంబంధించిన ఆగస్టు పదమూడు నుండి పదిహేను ఈ నెలలో సో ప్రతి ఒక్కరు కూడా తన ఇంటిపైన జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలని చెప్పేసి ఇక్కడ ఉంచాలి అని చెప్పేసి ఆ విధంగా ప్రసంగించడం జరిగింది. అయితే గతంలో అయితే national flag code two thousand two ప్రకారం అంటే జాతీయ ఒక జాతీయ పతాకం ఎగరవేయ నిబంధనలు ఏవైతే రెండు వేల రెండుకు సంబంధించిందో అంటే పొద్దున ఎగరవేసి సాయంత్రానికల్లా మనం దాన్ని దించాలి. కానీ అట్లా కాకుండా ఇప్పుడు ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మన ఇంటి పైన చేయొచ్చు అని చెప్పేసి ఈ అర్ఘర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా చేయొచ్చు అని చెప్పేసి కొన్ని సవరణలు కూడా కేంద్ర హోంశాఖ చేయడం అనేది జరిగింది. సో నైన్టీన్ సెవెంటీ వన్ సంబంధించినటువంటి జాతీయ చిహ్నాలకి ఏదైనా ఆటంకం కలిగించొద్దు అని సంబంధించిన నిబంధనలు కూడా అక్కడ మార్చడం జరిగింది నైన్టీన్ సెవెంటీ వన్ సంబంధించిన చట్టంలో. కాబట్టి ఈ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Nineteen seventy one and two thousand two సంబంధించిన చట్టాలను మార్చేసి జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఇలా ఎగరవేయచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచుకోవచ్చు మన ఇంటి పైన అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇంకొక విషయం ఏంటంటే సా మారుతున్న సాంకేతికత అనుగుణంగా ఈరోజు అందరూ కూడా వాట్సాప్ని వాడుతున్నారు, సోషల్ మీడియా వేదిక వేదికని. కాబట్టి ఈ సోషల్ మీడియా వే వేదికలు ఎవరైతే వాట్సాప్ వాడుతున్నారో వాట్సాప్లో ఒక నా సంబంధించినటువంటి డీపీ అని చెప్పేసి అంటాం, ఆ సంబంధించినటువంటి డీపీలన్నీ కూడా వారి సంబంధించిన ఫోటోను ఎక్కువ పెట్టుకుంటారు, లేదా కొన్ని సంబంధించినటువంటి వాళ్ళకి ఇష్టమైనటువంటి ప్రతిబింబించే కొన్ని ఇమేజెస్ పెట్టుకుంటారు. అయితే ఇక్కడైతే ఈసారి డీపీ అంటే ఆగస్టు రెండు నుండి అంటే రేపటి నుండి ఆగస్టు రెండు నుండి పదిహేను వరకు టూ థౌజండ్ ట్వంటీ టూలో అందరూ కూడా వాట్సాప్ వినియోగిస్తున్న ప్రతి ఒక్కరు కూడా భారతీయులందరూ కూడా ఒక తమ డీపీగా భారత త్రివర్ణ పతాకాన్ని పెట్టుకోవాలి అని చెప్పేసి కూడా సూచించడం అనేది జరిగింది భారత ప్రధాని నరేంద్ర మోడీ. సో మరి అది అంటే మనం అంతా ఒక యూనిట్గా ఉంటున్నామని ఒక సాంకేతికత ఈ సాధనమైనటువంటి సోషల్ మీడియా వేదికగా చెప్పొచ్చు అని చెప్పేసి దీని భావంగా చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ సందర్భంగా ఆగస్టు రెండు అంటే రేపు మనకు జాతీయ మన త్రివర్ణ పతాక రూపకర్త అయినటువంటి పింగళి వెంకయ్య ఈ రూపకర్తగా ఉన్నారు. వారి యొక్క జయంతి నిర్వహిస్తారు కాబట్టి వారికి ఒక నివాళులుగా అర్పిస్తున్నామని చెప్పేసి కూడా సో ఈ సందర్భంగా భారత ప్రధాని చెప్పడం జరిగింది. సో దీంతో పాటుగా మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం మరియు రాజస్థాన్లో ఉన్నటువంటి కొన్ని పండుగల విశేషాలపైన కూడా ఈ యొక్క ఈ మన్ కీ బాత్లో చర్చించడం జరిగింది. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు జరిగినటువంటి మన్ కీ బాత్లో సో మేడారం జాతర అంటే ములుగు జిల్లా ములుగు జిల్లా ఒక ఉన్నటువంటి ఒక సమ్మక్క సారక్క జాతర మేడారం జాతర యొక్క విశిష్టత పైన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మరిడమ్మ జాతర, సో ఇది మనకి పెద్దాపురం అంటే ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి పెద్దాపురంలో జరిగే మరిడమ్మ జాతర విశేషాలపైన ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి, చూడాలి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాజస్థాన్లో జరిగే సియవాకా మేళ, రాజస్థాన్లో జరిగే సియవాకా మేళ కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంది అని చెప్పేసి ఒక జాతర గురించి చెప్పడం జరిగింది. అంతే అంతే విషయంగా అంతేకాకుండా మన భారతదేశంలో బొమ్మల తయారీ గురించి ఒక ప్రత్యేక ప్రస్తావన తెచ్చాడు. ఒకప్పుడు మన భారతదేశంలో ఏదైతే మనం టాయ్స్ అంటున్నామో, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఆ బొమ్మలు ఉన్నాయో, మనం వంద శాతం వివిధ దేశాల నుండి, పర్టికులర్గా చైనా లాంటి దేశాల నుండి దిగుమతి చేసుకునే వాళ్ళం. కానీ ఈ స్వదేశీ తయారీని మనం మోటివేట్ చేశాం. ఎన్నోసార్లు మన్ కీ బాత్ కార్యక్రమంలో బొమ్మల తయారీ స్వదేశీయంగా చేయాలని చెప్పడం జరిగిందని చెప్పేసి భారత ప్రధాని చెప్పడం జరిగింది. సో ఆ నేపథ్యంలో భారతదేశంలో ఇప్పుడు బొమ్మల తయారీ అనేది మనం చేస్తున్నాం. అంతేకాకుండా మనం బొమ్మల తయారీ ద్వారా గతంలో మూడు వందలు నాలుగు వందల కోట్లు మాత్రమే సంపాదించే వాళ్ళం విదేశాలకు ఎగుమతి చేసి. ఇప్పుడు ఆ స్థానంలో మన బొమ్మల్ని మనకు అవసరాలకే కాకుండా ఎగుమతి చేసే స్థాయికి వచ్చాం. దీని ద్వారా మనకి సంవత్సరానికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల ఒక ఎగుమతి మనకు జరుగుతుంది, ఒక అంత లా అంత సంబంధించినటువంటి ఖర్చు మనం మనకు వస్తుంది అని చెప్పేసి రెండు వేల ఆరు వందల రెండు వేల ఆరు వందల కోట్ల అంటే రూపాయల సంబంధించినటువంటి వస్తువులను మనం ఎగుమతి చేసే స్థాయికి వెళ్ళామని చెప్పేసి భారత ప్రధాని చెప్పడం జరిగింది. ఒకప్పుడైతే వంద శాతం మనం దిగుమతి చేసుకునే వాళ్ళం, ఇప్పుడు మాత్రం ఈ బొమ్మల్లో కొన్ని బొమ్మలలో ఈ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల్లో ఓన్లీ ముప్పై శాతం మాత్రమే దిగుమతి చేసుకుంటున్నామని చెప్పేసి ఒక అంశం ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకోసం అంటే భారతదేశంలో తొలిసారిగా కర్ణాటకలో అయితే ఈ ఒక టాయ్స్ క్లస్టర్ను కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఆ నేపథ్యాన్ని కూడా ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఇలా కూడా అడగడానికి ఉంటుందండి. జూలై ముప్పై ఒకటి జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండున భారత ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమంలో ఉద్దేశించి మాట్లాడిన, దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడినటువంటి విషయాల్లో ఉన్నదేంది లేనిదేది అనే అంశాన్ని మనం బేస్ చేసుకోవచ్చు అనమాట.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక మన గతంలో రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో మనకు బా అప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన భారత పర్యటనకు వచ్చినప్పుడు భారత్ మరియు అమెరికా మధ్య ఒక రక్షణ ఒప్పందం జరిగింది. ఆ రక్షణ ఒప్పందాల్లో భాగంగా ఇరవై నాలుగు మల్టీ రోల్ హెలికాప్టర్స్ రోమియో, సో అంటే ట్వంటీ అంటే ఎంహెచ్ సిక్స్టీ ఆర్ అని చెప్పేసి అంటాం. ఎంహెచ్ అంటే ఇక్కడ ఏంటంటే multi role helicopter sixty Romeo అని చెప్పేసి అంటాం. దీన్ని ఎంహెచ్ సిక్స్టీ ఆర్ ఒక సంబంధించిన హెలికాప్టర్స్ అంటాం. మల్టీ రోల్ హెలికాప్టర్స్ రోమియో అని చెప్పేసి అంటాం. ఈ మల్టీ రోల్ హెలికాప్టర్స్ రోమియో ఏవైతే హెలికాప్టర్ సిక్స్టీ రోమియో హెలికా హెలికాప్టర్స్ ఉన్నాయో ఒక ఇరవై నాలుగు మన భారతదేశానికి ఒక అవసరం ఉంది అని చెప్పేసి మనం ఒప్పందం చేసుకున్నాం అమెరికా దేశంతో. అమెరికా వీటిని ఒక తయారు చేసి ఇవ్వాల్సి ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఈ ఒప్పందంలో భాగంగా ఇప్పుడు ఒక ఇరవై నాలుగు ఎంహెచ్ సిక్స్టీ ఆర్ హెలికాప్టర్స్లో మరి టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో జరిగినటువంటి భారత్ అమెరికా ఒప్పందంలో ఇప్పుడు అమెరికా రెండు హెలికాప్టర్స్ని రెండు ఎంహెచ్ సిక్స్టీ ఆర్ హెలికాప్టర్స్ని ఒక ఇక్కడ సి సిక్స్టీన్ ఒక యుద్ధ విమానంలో కొచ్చి కొచ్చి అంతర్జాతీయ విమానాశ్రయానికి పంపించడం జరిగింది. సో మరి వీరు ఆ భారత నావికా దళంలో వీటిని చేర్చడం జరిగింది. కాబట్టి ఒక ఇంపార్టెన్స్ విషయం అంటే M H sixty R Romeo helicopters ఏ దేశం నుండి మనం దిగుమతి చేసుకుంటున్నాం తొలిసారిగా. అంతేకాకుండా ఇది ఏ ఏ రక్షణ దళంలో మరి దీన్ని ఇంటర్ ఇండక్ట్ చేసాం, ప్రవేశపెట్టాం, ఎన్ని మనకు మొత్తం ఎంహెచ్ సిక్స్టీ ఆర్ హెలికాప్టర్స్ని మనము అమెరికా నుండి కొనుగోలు చేశామంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ వచ్చినాయి మాత్రం రెండు ఒక దశల వారీగా అవి రాబోతున్నాయి అన్నమాట. గతంలో మనకి ఇలాంటి క్వశ్చన్ చాలా అడిగాడు. గతంలో అయితే మనకి రఫేల్ యుద్ధ విమానాల్ని భారత్ ఎన్ని కొనుగోలు చేస్తుంది ఫ్రాన్స్ నుండి అన్నాడు. ఎన్నంటే ముప్పై ఆరు రఫేల్ యుద్ధ విమానాల్ని కొనుగోలు చేస్తుంది. ఇటీవల కాలంలో స్కార్పిన్ జలంతర్గాములు కూడా మనకు న్యూస్లో ఉన్నాయి. మరి స్కార్పిన్ తరగతికి చెందిన జలంతర్గాములను మన భారత్ ఏ దేశం నుండి కొనుగోలు చేసే విషయంలో ఒప్పందం చేసుకున్నామంటే ఫ్రాన్స్ దేశం నుండి. So I N S I N S Kalvari, I N S Khanderi, I N S Karanj, I N S Vela, I N S ఒక వగ్జీర్ అండ్ ఐఎన్ఎస్ వగీర్ అనేది ఇవి ఒక ఆరు స్కార్పిన్ తరగతికి చెందిన జలంతర్గాములు. వీ వీటిలో సో ఐదు అనేది ఆల్రెడీ మనం ఒక మన భారత నావిక దళాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. సో వీటిపైన కూడా మనకి ఏపీపీఎస్సి గ్రూప్ ఫోర్లో ఒక ఇలాంటి సమ సమావేశ సమాచారం పైన అడగడం జరిగింది. Science and technology update current అప్డేట్లో భాగంగా ఇటీవల కాలంలో భారత మరి ఏదైతే కొచ్చిన్ షిప్ యార్డ్ వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి మన స్వదేశీ విమాన వాహక నౌక ఇండిజినస్ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ అయినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ పైన అడగడం జరిగింది. ఈ కింది వానిలో స్వదేశీయంగా తయారు చేసినటువంటి విమాన వాహక నౌక ఏది అని చెప్పేసి అన్నాడు. అది వచ్చేసి ఐఎన్ఎస్ విక్రాంత్ అండి. Indian Vegetable Oils Producers Association, Malaysia Palm Oil Council. So ఈ రెండు సంస్థల మధ్య ఒక అవగాహన ఒప్పందం జరిగింది. ఐవీపీ అంటే న్యూఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ Indian Vegetable Oil ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ అంటే మన దేశంలో వెజిటేబుల్ ఆయిల్ ప్రొడ్యూస్ చేసే అసోసియేషన్ వాళ్ళు, Malaysian Malaysian palm oil council palm oil council. So మరి ఈ రెండు సంస్థలు సంయుక్తంగా ఒక ఒప్పందం చేసుకున్నాయి. ఎందుకోసం అంటే మన భారతదేశంలో పామ్ ఆయిల్ ప్రొడక్షన్లో అయితే మనకు మలేషియా చాలా ఫేమస్ పామ్ ఆయిల్ ఉత్పత్తులు. కాబట్టి మలేషియాలో పామ్ ఆయిల్ ఉత్పత్తిని పెంచే విషయంలో ఎలాంటి చర్యలు అంటే చేస్తున్నారు, పామ్ ఆయిల్ ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, ఎక్కడ ఎక్కువ దిగుబడి ఎలా వస్తుంది, ఇలాంటి విషయాలపైన మన భారతదేశంలో కూడా ఇలాంటి పామ్ ఆయిల్ సంబంధించి ఒక మిషన్ ప్రారంభించాం. National palm oil mission and edible oils mission ప్రారంభించాం. పన్నెండు వేల కోట్లని కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఈ నేపథ్యంలో మన దేశంలో ఇంకా ఎలా మనం చేయాల్సిన అవసరం ఉంది, ఇప్పుడే మనం ఇంపార్టెన్స్ ఇస్తున్న సందర్భం ఉంది కాబట్టి సో ఇక్కడ జరిగిందనమాట. ఒక్కోసారి మనకి ఏంటంటే భారతదేశంలో వెజిటేబుల్ ఆయిల్స్ ఒక ఏదైతే Indian vegetable oils producers association తమ ఏ దేశంతో ఒప్పందం చేసుకుంది, తమ దేశం మన దేశంలో పామ్ ఆయిల్ ప్రొడక్షన్ గురించి, వెజిటేబుల్ ఆయిల్స్ ప్రొడక్షన్ గురించి అంటే మలేషియా దేశంతో ఒప్పందం చేసుకోవడం అనేది జరిగింది. ఒప్పందాల విషయంలో అడగడానికి ఉన్న పెట్టండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కంతర్ ఇండియా రిపోర్ట్. ఈ కంతర్ ఇండియా రిపోర్ట్, కంతర్ ఇండియా అనే సంస్థ ప్రతి సంవత్సరం కూడా ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ అని చెప్పేసి అంటాం. ఫాస్ట్ మూవింగ్ అంటే fast moving con fast moving consumer consumer goods అని చెప్పేసి అంటాం. ఏంటి అంటే వినియోగదారులు ఎక్కువగా అంటే నిత్యావసరంగా ఖచ్చితంగా వాడతారు. ఒక షాపింగ్స్ షాపింగ్ చేస్తున్నప్పుడు లేదా కినా కిరాణా కొట్లకి ఇట్లా దుకాణాలకు వెళ్ళినప్పుడు ఎక్కువగా కొనుగోలు చేసే వస్తువులు ఏంటి అసలు ఎక్కువగా ప్రజలు తొందరగా ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ అంటాం. అంటే వేగంగా అమ్ముడుపోయే ఈ యొక్క కన్స్యూమర్ గూడ్స్ ఏవి, రీచ్ తొందరగా కన్స్యూమర్కి ఒక వినియోగదారుడికి తొందరగా రీచ్ అయ్యే ఒక సంబంధించినటువంటి వస్తువులు ఏవైనప్పుడు ఒక బ్రాండ్స్ ఉంటాయి. బ్రాండ్స్ ప్రకారం ఏ ఏ బ్రాండ్ ఏముంది, most chosen F M C G brands in India అంటే భారతదేశంలో సంబంధించినటువంటి వినియోగదారులకి తొందరగా రీచ్ అవుతున్నటువంటి, తొందరగా రీచ్ అయ్యి బాగా డిమాండ్ ఉన్నటువంటి ఒక సంబంధించిన బ్రాండ్స్ ఏవి దేశంలో అని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక సర్వే, టూ థౌజండ్ ట్వంటీ వన్లో కొనుగోలైనటువంటి వస్తువుల విషయం పైన చూసినట్లయితే కంతర్ ఇండియా రిపోర్ట్ విడుదల చేసింది. ఈసారి రిపోర్ట్కి ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకోసం అంటే ఈ రిపోర్ట్ పదవ రిపోర్ట్, వరుసగా పదోసారి రిపోర్ట్ అయితే ఈ వరుసగా పదోసారి కూడా మొదటి స్థానంలో నిలిచింది పార్లే అండి. ప్రపంచవ్యాప్తంగా వరుసగా ఏడోసారి ముందంజలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్లో అయితే కోకోకోలా. మన భారతదేశంలో అయితే ఏమైందంటే పార్లే, ఈ మన బిస్కెట్స్ ఇవి మనకి బాగా ఫేమస్ ఉంటాయి, పార్లే పార్లే జీ అని పేరుతో పార్లే. తర్వాత Amul, Anand milk milk union limited వాళ్ళు, ఇది గుజరాత్కి సంబంధించింది. బ్రిటానియా సో బిస్కెట్స్ ఇవంటి ఒక తర్వాత క్లినిక్ ప్లస్ అంటే షాంప్స్ అలాంటి Clinic Plus and Tata consumer products అండి. ఇవి వరుసగా ఐదు స్థానాల్లో నిలిచాయి చూడండి ఒకసారి. Parle, Amul, Britannia, Clinic Plus, Tata consumer products అండి. సో మనకి ఇక్కడ నేపథ్యం ఆ విషయం ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి స్వామి వివేకానంద యువశక్తి యోజన అంటే తమ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పది లక్షల మంది యువతకి స్వయం ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో మరి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఒక కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి కార్యక్రమమే స్వామి వివేకానంద యువశక్తి యోజన అండి. స్వామి వివేకానంద యువశక్తి యోజన ఈ మధ్య కాలంలో మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనం ఎప్పుడు డిస్కస్ చేస్తున్నాం ఏంటంటే మన shyam institute డైలీ కరెంట్ అఫైర్స్లో అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు వివిధ అంటే ఏపీ తెలంగాణతో పాటు వివిధ రాష్ట్రాల కార్యక్రమాలు కూడా అడుగుతున్నాడు. సో నిన్న జరిగినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏపీపీఎస్లో కాశీ యాత్ర అనే ఒక స్కీమ్ని ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం ప్రారంభించింది అన్నాడు. సో అది రైట్ ఆన్సర్ వచ్చేసింది కర్ణాటక. ఇక్కడ కూడా సేమ్ అండి, స్వామి వివేకానంద యువశక్తి యోజన కూడా కర్ణాటక ప్రారంభించింది. గతంలో కూడా ఒకసారి మనకి ఎస్ఐ constable కూడా అడిగాడు, కాలియా అనే పంట పెట్టుబడి సహాయ పథకం కాలియాను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందని చెప్పేసి అని అడిగేది ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి దానికి సంబంధించిన నేపథ్యం, రాష్ట్రాలు, ప్రభుత్వ కార్యక్రమాలు కొన్ని ముఖ్యమైనవి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ప్రణయ్ వర్మ, సో వీరు ఒక వీరు I F S officer, Indian foreign service officer. వీరు బంగ్లాదేశ్కి నూతన రాయబారిగా నియమితులు కావడం జరిగింది. సో కాబట్టి మనకి మన భారత పొరుగు దేశాల్లో మన భారత్ తరపున రాయబారులుగా ఉండడం లేదా ఆ దే ఆయా దేశాల వాళ్ళు మన భారతదేశంలో ఎవరైతే రాయబారుగా నియమితున్నప్పుడు నియమితులైనప్పుడు అలాంటి నియామకాలపైన అడుగుతున్నాడు లేటెస్ట్ వాటిపైన. కాబట్టి ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో భారత రాయబారిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే Pranay Varma. India's new ambassador to the Bangladesh Pranay Varma. ఎవరి ప్లేస్లో అంటే వారు విక్రమ్ దొరైస్వామి, ఒక విక్రమ్ దొరైస్వామి ఒక స్థానంలో వీరు నియమితులు కావడం అనేది జరిగిందనమాట. ఒక నియామకాల్లో ఉన్నటువంటి అంశం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక సైన్స్ అండ్ టెక్నికల్ అప్డేట్స్కి ఒకటి వచ్చింది మనకి ఏంటంటే రోబో ఈగిల్. సో మరి ఈ రోబో ఈగల్ ఈగల్ యొక్క ప్రత్యేకత ఏంది? రోబో ఈగల్ అంటే ఇది సో ఒక ఇది భారతదేశంలో ఫస్ట్ టైం అనమాట. ఒక ఒక స్కూల్ వాళ్ళు, ఇండస్ స్కూల్ వాళ్ళు, మరి ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేది ఉన్నాయి. ఈ ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేది హైదరాబాద్, తర్వాత బెంగళూరు, పూణే కేంద్రాల్లో పనిచేస్తున్నాయి. ఈ యొక్క స్కూల్స్ అనేది కొనసాగుతున్నాయి, విద్యను ఇస్తున్నాయి. అయితే ఫస్ట్ టైం మన దేశంలో స్కూలల్లో అంటే పాఠశాలల్లో ఐదు నుండి పదకొండో తరగతి ఫిఫ్త్ గ్రేడ్ నుండి లెవెన్త్ గ్రేడ్ వరకు చెప్పడానికి, సో ఒక biology, chemistry, physics, history, geography ఈ సబ్జెక్ట్ చెప్పడానికి తొలిసారిగా ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్లా తొలిసారిగా రోబోట్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఈ రోబో అనేది ఫ్లూయెంట్ ఇన్ థర్టీ లాంగ్వేజ్, అంటే ముప్పై లాంగ్వేజ్ మాట్లాడే రోబోస్ ఇండస్ ట్రస్ట్ వాళ్ళు ఇది ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్లో హైదరాబాద్లో, తర్వాత నెక్స్ట్ బెంగళూరులో, తర్వాత పూణేలో, ఈ మూడు నగరాల్లో హైదరాబాద్, బెంగళూరు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎక్కడండి పూణే, ఈ నగరాల్లో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం అని జరిగింది. ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ కాబట్టి ఈ పాయింట్స్ ఇంపార్టెంట్ అండి. సో మరి రోబో ఈగల్ భారతదేశం తొలిసారిగా విద్యా వ్యవస్థలో ప్రైవేట్ రోబోల్ని ప్రారంభించినటువంటి సంస్థ ఏదంటే ఇంటర్ ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్స్. ఏ నగరాల్లో అంటే హైదరాబాద్, బెంగళూరు, కన్నా పూణే. ఏ తరగతి చెప్తుంది, ఏ తరగతి వాళ్ళకి రోబోస్ క్లాసెస్ చెప్తా అంటే fifth fifth to eleventh eleventh క్లాసెస్కి. ఎన్ని రోబోస్ తీసుకునే ట్వంటీ వన్ రోబోస్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. ఎన్ని లాంగ్వేజ్ మాట్లాడితే ముప్పై లాంగ్వేజ్ మాట్లాడుతుంది. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, తర్వాత జాగ్రఫీ, హిస్టరీ సబ్జెక్ట్స్ బోధించడానికి అయితే ప్రారంభంలో చేయడం అనేది జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రోబో పేరు వచ్చేసి రోబో ఈగల్ అండి. అంటే ఈ రోబోస్ అనేది మనకి ఏంటంటే ప్రోగ్రాముల లాంగ్వేజ్, అంటే మనం ఆల్రెడీ దానికి ఇంట ప్రోగ్రామ్స్ ఇస్తాం, ఇన్ఫర్మేషన్ ఇస్తాం, కానీ దాన్ని బట్టి ఇవి చెప్తాయి అన్నమాట.
ఇక నెక్స్ట్ వచ్చి కొన్ని పుస్తకాలు రచయితలు ఉన్నారండి. రైడింగ్ the demon, ఈ డీమాన్ అంటే అర్థం ఏంటంటే డీమానిటైజేషన్. అంటే డిమానిటైజేషన్ అంటే ఇప్పుడు ఒక సంబంధించినటువంటి కరెన్సీ నోట్లకు సంబంధించినటువంటి రద్దు చేయడం కానీ ఇలాంటి మనం డిమానిటైజేషన్ కిందకి చెప్తూ ఉంటాం. ఇలాంటప్పుడు మరి రైడింగ్ the demon అనే ఒక పుస్తకాన్ని రాశారు మురళీ రాఘవన్ అని. ఎవరండి? మురళీ రాఘవన్ అనేవారు ఈ పుస్తకం రాయడం జరిగింది. పుస్తకము రచయిత మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చి the light we carry, Michelle Obama. So Michelle Obama అండి. సో మిచెల్ ఒబామా ఎవరు అంటే వీరు ఓకేనండి, వీరు బరాక్ ఒబామా, అమెరికా నలభై నాలుగు అధ్యక్షుడు అయినటువంటి బరాక్ ఒబామా గారి సతీమణి మిచెల్ ఒబామా. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో వీరు రాసినటువంటి బికమింగ్ అనే పుస్తకం చాలా పాపులర్ కావడం జరిగింది. సో ఆ నేపథ్యంలో వీరు రాసిన మరో పుస్తకం వచ్చేసి మిచెల్ ఒబామా రాసిన పుస్తకం the light we carry, the light we carry అనే పుస్తకం విడుదల కావడం అనేది జరిగిందండి. The journey of a nation seventy five years of Indian economy, reemerge, reinvest, reengage. ఈ పుస్తకాన్ని రాశారు సంజయ్ బరు. సో సంజయ్ బరు సో పేరు మోసినటువంటి ఒక ఎకనమిస్ట్గా, ఆర్థికవేత్తగా ఉన్నారు. సో మరి సంజయ్ బరు గత ఒక Rupa publication India private limited వాళ్ళు ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. The journey of a nation seventy five years of the Indian economy, reemerge, reinvest, reengage అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు మన భారతదేశ ఒక సంబంధించినటువంటి మన దేశంలో మన ఆర్థిక వ్యవస్థలో సో ఎలాంటి పరిణామాలు జరిగాయని చెప్పేసి సంజయ్ బరు రాసిన పుస్తకం అన్నమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కామన్వెల్త్ క్రీడల్లో సో మన ఇండియా ఈ ఇండియా పథకాల సంబంధించినటువంటి పట్టికలో మన యొక్క ఒక మెడల్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. సో ఆల్రెడీ మనకు మూడు పథకాలు సాధించడం జరిగింది. అవి మూడు కూడా మనకు వెయిట్ లిఫ్టింగ్లో అయితే ఇప్పుడు మరొక రెండు వెయిట్ లిఫ్టింగ్లో రావడం జరిగింది. అచింత షూలి, సో మన డెబ్బై మూడు కిలోల విభాగంలో వెయిట్ లిఫ్టింగ్లో స్వర్ణ పథకం వచ్చింది. జెరమీ లాలి లాల్రీ నుంగా, సో వీరికి కూడా అరవై ఏడు కిలోల విభాగంలో వెయిట్ లిఫ్టింగ్లో స్వర్ణ పథకం అనేది రావడం జరిగింది. కాబట్టి మనకి మరొకసారి అంటే ఎవ్రీడే మనం ఈ కామన్వెల్త్ క్రీడల గురించి పథకాలు చెప్పినప్పుడు లాస్ట్ ఎండ్ ఆఫ్ the డేలో మనకి ఎన్ని పథకాలు పట్ ఎన్ని పథక పథకాల పట్టికలో ఎన్నో స్థానం ఉన్నాం, ఎన్ని స్వర్ణ పథకాలు సాధించాం, ఎన్ని రజత పథకాలు సాధించాం, ఎన్ని ఒక కాంస్య పథకాలు సాధించాం లాంటి విషయాలు ఇంపార్టెంట్ అండి. ప్రస్తుతం అయితే కామన్వెల్త్ క్రీడలు అనేది మనకి ఎక్కడ నిర్వహిస్తున్నారంటే ఎక్కడ నిర్వహిస్తున్నారు ఈ కామన్వెల్త్ క్రీడలు అంటే మనకి ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్లో నిర్వహిస్తున్నారండి. సో ఇవన్నీ మనకి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై రెండులో ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.